పలాస నియోజకవర్గ ప్రజలకు కూటమి ప్రభుత్వం మరో వరం ప్రకటన చేశారు. ఎన్నో ఏళ్లుగా ప్రజల కలగా మిగిలిపోతుందేమో అనుకున్న సమయంలో ఈరోజు మన రాష్ట్ర బడ్జెట్ ప్రకటనలో మన రాష్ట్రం ఆర్థికంగా కష్టాల్లో ఉన్న సమయంలో కూడా మన పలాస ఆఫ్ షోర్ రిజర్వాయర్కు 32 కోట్ల రూపాయలు ప్రకటించడం ఎంతో ఆనందదాయకమని దువ్వాడ హేమబాబు చౌదరి మీడియాతో తెలిపారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు Gouthu Shyam Sundar Shivaji off shore reservoir పూర్తి చేయాలని పలుమార్లు నిధుల కోసం పోరాటం చేశారు, పనులు జరిపించారు. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక పాలకులు మైక్ పట్టుకుని నాయకులు ఉగదప్పుడు ఉపన్యాసాలు చెప్పారు తప్ప ఒక్క రూపాయి కూడా తేగలిశారా? ఏ రోజైనా తట్టెడు మట్టే బయటకు తీశారా అని ప్రశ్నించారు. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం కాగితాలపై అంకెలు గారడి వేశారు తప్ప పనులు చేయలేదని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గౌతు శిరీష వీళ్ల కృషి మేరకు నారా చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేశారు. నాయకులందరికీ ధన్యవాదాలు మా ప్రాంత ప్రజల తరపున తెలుపుతున్నాం.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటికీ కూడా ఈ పలాస ప్రాంతంలో ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఆఫ్షోర్ ప్రాజెక్ట్. గత 5 ఏళ్ళు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి మాటల మంత్రి సీదిరి అప్పలరాజు కనీసం ఒక్క రూపాయి పని కూడా చేయలేదు సరికదా, ప్రతిసారి కూడా మీడియా ముందుకొచ్చి ఆఫ్షోర్ని పూర్తి చేస్తాం, ఆఫ్షోర్ని పూర్తి చేస్తామన్నారు. కానీ ఏమీ జరగలేదు. అదే చేతల్లో మా గౌతు శిరీషమ్మ ఈరోజు తన అభ్యర్థన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు 35 కోట్ల రూపాయలు 24-25 బడ్జెట్లో కేటాయించడం మేమందరం కూడా ఆనందంగా భావిస్తున్నాం. ఆవిడ మొదటి విజయం అనేసి తెలియజేస్తున్నాం. ఇక్కడ ప్రాంత ప్రజలంతా కూడా చాలా అనుకున్నారు, ఆఫ్షోర్ పూర్తయితే ఎన్నో వందల ఎకరాలకి సాగునీరు, అలాగే పలాస కాశీబుగ్గ పట్టణానికి త్రాగునీరు అందుతుందని. ఆ రెండింటినీ కళ ఈరోజు శిరీషమ్మ ప్రజల యొక్క కళను నెరవేర్చారు. అతి తక్కువ కాలంలోనే, ఎమ్మెల్యే అయిన అతి తక్కువ కాలంలోనే తన ప్రాంతానికి, తన ప్రజలకి ఏం కావాలో అనేది తెలుసుకొని ఆమె విన్నపం మేరకు మంత్రి అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో ఈరోజు ఆమె ఈ కళ నెరవేర్చారు. అలాగే 2014లో అప్పటి శాసనసభ్యులుగా ఉన్నటువంటి శ్రీ గౌతు శ్యాంసుందర్ శివాజీ గారి ఆశయం ఆఫ్షోర్ పూర్తి చేయటం.
దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటిసారి ఈరోజు 35 కోట్ల రూపాయలు దీనికి వెచ్చించడం మేమందరం కూడా ఇది తెలుగుదేశం పార్టీ యొక్క విజయంగా భావిస్తూ గౌతు శిరీషమ్మకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో ఓవరాల్గా మొత్తం బడ్జెట్ ఏ విధంగా ఉందండి మీ అభిప్రాయం?
ఓవరాల్గా బడ్జెట్ మీకు తెలిసిందే, అంతా కూడా ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకి అలాగే సంక్షేమ పథకాలకి సూపర్ 6కి అన్నింటికీ కూడా కేటాయించడం జరిగింది. నిజంగా ఎంత మంచి బడ్జెట్ ఈ పరిస్థితిలో, అంటే మీకు ముందే చెప్పా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత 5 ఏళ్ళుగా చిన్న భిన్నం చేసినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోకి తీసుకున్నాక మొట్టమొదటిసారి అన్ని వర్గాలకి కూడా ఆనందంగా ఉన్నటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది.